ఈడీఐ సిబిఐ కేసులలో 6 నెలలు జైల్లో ఉండి జైలు నుంచే ముఖ్యమంత్రిగా పాలన సాగించినటువంటి ఢిల్లీ ముఖ్యమంత్రి అరవింద్ కేజ్రివాల్ గారు 2 రోజుల కిందట బెయిల్ నుంచి విడుదలై ఈరోజు వాళ్ళ పార్టీ కార్యాలయంలో మీడియాతో మాట్లాడుతూ ఆ పార్టీ కార్యకర్తలను ఉద్దేశించి, నాయకులను ఉద్దేశించి సంచలన ప్రకటన చేశారు. తాను ముఖ్యమంత్రి పదవికి రాజీనామా చేయబోతున్నానని, పార్టీలో మరొక వ్యక్తి ఢిల్లీ ముఖ్యమంత్రి అవుతారు అని, నేను మళ్ళీ ప్రజల దగ్గరికి వెళ్ళి నేను తప్పు చేయలేదు అని చెప్పి ప్రజలు నమ్మి ఓట్లేస్తేనే మళ్ళీ ముఖ్యమంత్రి పీఠం మీద కూర్చుంటాను, లేకపోతే సీఎం పీఠం మీద కూర్చోను అని ఆయన ఒక సంచలన ప్రకటన చేశారు. సరే, కేజ్రివాల్ గారు ఇదే సమావేశంలో చేసిన కమెంట్ ఏంటి అంటే, నన్ను జైలుకు పంపి మా పార్టీ ముఖ్యులందరినీ జైలుకు పంపి ఆపును విచ్ఛిన్నం చేసి నాశనం చేసేయాలి అని చెప్పి బీజేపీ కుట్రలు పన్నింది, వాళ్ళ కుట్రను మేము ఛేదించాం, ఆప్ చెక్కు చెదరలేదు అని చెప్పి తాను కమెంట్ చేశారు. నిజమే, ఇంట్రెస్టింగ్ అనిపించింది. కేజ్రివాల్ జైలుకి వెళ్ళారు, మరో ముఖ్య నేత మనీష్ సిసోడియా జైలుకి వెళ్ళారు, మరో ఇద్దరు ముఖ్య నేతలు సత్యేంద్ర జైన్ అండ్ అనామతుల్లా ఖాన్, వీళ్ళ వాళ్ళు మంత్రులు వాళ్ళు కూడా జైల్లోనే ఉన్నారు. ఇంకా మనీష్ సిసోడియాకి బెయిల్ వచ్చింది, కేజ్రివాల్కి బెయిల్ వచ్చింది, మరో ఇద్దరు మంత్రులు కూడా జైల్లోనే ఉన్నారు. ఆప్ చాలా స్ట్రగుల్స్ ఫేస్ చేసింది, అయినా కూడా వాళ్ళ పార్టీ ముఖ్య నేతలందరూ అంటిపెట్టుకునే ఉన్నారు. గ్రేటే. అయితే ఇప్పుడు కేజ్రివాల్ ప్రకటనతో పాటు మరో ఛాలెంజ్ కూడా విసిరారు. ఈ నవంబర్లో మహారాష్ట్రలో ఎన్నికలు జరుగుతున్నాయి కదా, బీజేపీకి దమ్ముంటే మహారాష్ట్ర ఎన్నికలతో పాటు ఢిల్లీ అసెంబ్లీకి కూడా ఎన్నికలు జరిపించండి అని. ఈ ఓవరాల్ ఎపిసోడ్లో ఇంట్రెస్టింగ్ అనిపించింది ఏంటంటే, అసలు మామూలుగా ఒక అధికారిగా ఉండే కేజ్రివాల్ ఇంత రాజకీయం ఎప్పుడు నేర్చుకున్నాడు అనిపిస్తుంది. ఈ మూడోసారి ముఖ్యమంత్రి అయ్యారు కదా, మరి ఈ టైంలోనే నేర్చుకున్నారా? అంతకు ముందు నుంచి రాజకీయం తెలుసో తెలియదు. ఎందుకంటే మామూలుగా రెగ్యులర్గా 2025 ఫిబ్రవరిలో ఢిల్లీ అసెంబ్లీకి ఎన్నికలు జరగాలి. 25 ఫిబ్రవరిలో అంటే నెక్స్ట్ ఇంకొక 5 నెలలు ఉంది. రెగ్యులర్గా జరిగిన మరో 3 నెలల్లోనే ఎన్నికల హడావిడి స్టార్ట్ అయిపోవాలి. అప్పుడు రెగ్యులర్గా ఎన్నికలకు వెళ్తే డెఫినెట్లీ వీళ్ళ మీద నమోదైన కేసులు, ఈ ఎపిసోడ్ చుట్టూ చర్చ జరుగుతుంది. అటువైపు వాళ్ళ విమర్శలు, వీళ్ళ సమాధానాలు, రకరకాల డిస్కషన్. అసలు ఆ డిస్కషనే లేకుండా వీళ్ళు తప్పు చేశారా లేదా అన్నది ప్రజలే తేల్చాలి అని చెప్పి ముందే రాజీనామా చేసి ఇంకొకరిని అక్కడ ముఖ్యమంత్రి పీఠం మీద పెట్టి, నేను రాజీనామా చేశాను, నేను తప్పు చేయలేదని మీరు భావిస్తేనే నేను మళ్ళీ సీఎం బాధ్యతలు తీసుకుంటాను అని చెప్పి కేజ్రీవాల్ ఒక స్టేట్మెంట్ ఇవ్వడం అంటే ఈ మొత్తం ఎపిసోడ్ని పూర్తిగా తనకు పాజిటివ్గా మలుచుకోవడం.
అసలు ఒక్క స్టెప్ తోటి భలే రాజకీయం చేశారనిపించింది. ఒక్క స్టెప్ తోటి మిగతా వాళ్ళు ఏం విమర్శలన్నా చేయని, అరే మీరు చేయడం ఏంటి రాబాయ్, మీరు చేయడం ఏంటి? ఆయనే రాజీనామానే చేశాడు, ప్రజలకి వదిలిపెట్టేశారు. ఇప్పుడు ప్రజా కోర్టు సిబిఐ ఈడీని దుర్వినియోగం చేస్తున్నారు అని చాలాసార్లు సుప్రీంకోర్టు కామెంట్ చేసింది. అరవింద్ కేజ్రివాల్ని ఇన్ని రోజులు జైల్లో పెట్టడం మీద కూడా సుప్రీంకోర్టు ఘాటు వ్యాఖ్యలు చేసింది. మీరు వాటిని విచ్చలవిడిగా వాడుకుంటున్నారు సెంట్రల్ బీజేపీ పెద్దలు అని చెప్పి తీవ్రమైన విమర్శలు ఉన్నాయి. ఇప్పుడు కేజ్రివాల్ ప్రజా కోర్టులోకి వచ్చారు. ప్రజలు నిర్ణయిస్తారు ఎవరు తప్పు, ఎవరు కరెక్ట్, ఎవరు మంచి చేశారు, ఎవరు చేయలేదు అని. అంతే, డిస్కషన్ అక్కడికే పరిమితం. కానీ కేజ్రివాల్ మాత్రం భలే ప్లాన్ వేశారు, సంచలనమైన నిర్ణయమే. ఇంకొకరిని ముఖ్యమంత్రి పీఠం మీదకి వెళ్ళి ఆయన ఎన్నికలకు వెళ్ళడం, ముఖ్యమంత్రి పీఠం మీద పెట్టి ఆయన ఎన్నికలకు వెళ్ళడం నిజంగానే గ్రేట్ డెసిషన్. పొలిటికల్గా మాత్రం చాలా అనూహ్యమైన స్టెప్పే. ప్రజలు ఓట్లేస్తే మళ్ళీ సేమ్ అవుతారు, లేకపోతే ఇంకా కదా. మరి చూడాలి, ఆయన డిమాండ్ చేస్తున్నట్లు మహారాష్ట్రతో పాటు నవంబర్లో ఎన్నికలు జరుగుతాయి, లేకపోతే నెక్స్ట్ రెగ్యులర్గా ఫిబ్రవరిలోనే ఢిల్లీ ఎన్నికలు జరుగుతాయా, అండ్ ఢిల్లీ ముఖ్యమంత్రి పీఠం మీదకు ఎవరు వస్తున్నారు ఆప్ నుంచి చూడాలి.